Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున కనిపించట్లేదన్న అనుమానంతో ఆ ఇన్స్పెక్టర్ దేవాని అరెస్ట్ చేస్తుంది. ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. మేడం, మా వాడు అట్లాంటి వాడు కాదు, వాడు అలాంటి తప్పు చెయ్యలేదు అని చెప్పి ఇక ఇంట్లో వాళ్ళు ఎంత ఆపాలని ప్రయత్నించినా ఇక దేవానైతే ఇన్స్పెక్టర్ అరెస్ట్ చేసి తీసుకువెళ్ళి జైల్లో తనని కట్టేసి మరీ కొడుతూ ఉంటారు. కానీ ఎంతైనా సరే దేవ నోరు విప్పకపోయేసరికి ఇక ఇన్స్పెక్టర్ అయితే దేవ దగ్గరకొచ్చి, రేయ్ మిథునని ఏం చేశావురా చెప్పు, నువ్వు చెప్పినవన్నీ అబద్ధం, నీ పెళ్ళి గుడిలో జరిగింది అన్నావు, కానీ తన మెడలో నువ్వు బలవంతంగా తాళి కట్టావు, అసలు ఎందుకని నువ్వు తనని ఇక్కడికి తీసుకొచ్చావో నాకు తెలియదనుకుంటున్నావా? తనని వదిలించుకోవడం కోసం అనుక్షణం నువ్వు ఇట్లాంటిదేదో ఒకటి చేస్తూనే ఉన్నావు, మర్యాదగా మిథున ఎక్కడ ఉందో చెప్తావా లేదా అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే దేవాని కొడుతూ, రేయ్ చెప్పరా, చెప్పు, చంపేశావా ఏంటి, చెప్పరా, కనీసం ఆ డెడ్ బాడీ ఎక్కడుందో చెప్పరా అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే దేవాని నిలదీస్తూ ఉంటే దేవా తట్టుకోలేక కోపంగా, మిథున నా భార్య, అగ్నిసాక్షిగా తన మెడలో నేను తాళి కట్టాను అని అంటుంటే, ఏంట్రా నువ్వు అగ్నిసాక్షిగా తాళి కట్టావా? తను తన మెడలో నువ్వు బలవంతంగా తాళి కట్టావని నాకు తెలిసిపోయిందని మళ్ళీ మరొక కొత్త నాటకాన్ని మొదలు పెడుతున్నావా అని అంటుంటే, చూడండి మేడం, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, మీరన్నట్టుగానే నేను రౌడీ షీటర్ని, నేను ఒక రౌడీనే, కానీ మిథున మెడలో ఆ పార్వతి పరమేశ్వరుల సాక్షిగా అగ్ని ముందు తన మెడలో తాళి కట్టాను, మరి అగ్ని సాక్షిగా కట్టినట్టు కదా అని అంటుంటే ఒక్కసారిగా ఇక ఇన్స్పెక్టర్ షాక్ అయిపోతుంది. రేయ్, నువ్వు నన్ను కావాలని కన్ఫ్యూజ్ చేస్తున్నావు, మర్యాదగా తనని చంపి ఎక్కడ పెట్టావో చెప్తావా లేదా అని అడగడంతో ఇక దేవా అయితే, చూడండి, నేను తన మెడలో అగ్నిసాక్షిగా తాళి కట్టాను, తనని చంపవలసిన అవసరం ఏముంది, నాతో తను ఉండలేదన్నా, నాతో కలిసి తను సంతోషంగా ఉండలేదని తనని అనుక్షణం ఇంటి నుంచి వెళ్ళిపోమన్నాను, అంతేగాని తన మీద ప్రేమ లేక కాదు, తను నా భార్య కాదు అనక కాదు. అయినా మీకేం తెలుసు నేను మిథునని ఎంతలా ప్రేమించానో, మిథున నా ప్రాణం అని చెప్పి ఇక దేవా అయితే ఇన్స్పెక్టర్ మీద గట్టిగా అరవడంతో, రేయ్ నువ్వు తప్పించుకోవడం కోసం మరొక కొత్త కథని అల్లుతున్నావని నాకు అర్థమైపోయింది, తనని చంపేసుంటావు, ఎక్కడా అది బయటపడితే నీకు ఉరిశిక్ష పడుతుందని భయపడి ఇదిగో ఇట్లా మరొక కొత్త కథని స్టార్ట్ చేసావు కదా, నీ గురించి అంతా మిథున వాళ్ళ అన్నయ్య వదిన చెప్పారు అని అంటుంటే, చూడండి మేడం, వాళ్ళేం చెప్పారన్నది నాకు అనవసరం, కానీ నా భార్యని నేనెందుకు చంపుతాను, తనని నేను మనస వాచ కర్మన ప్రేమిస్తున్నాను. తనని జీవితాంతం నా భార్యగా అనుకున్నాను. తను చదివిన చదువుకి, తనకున్న సంస్కారానికి ఏ రకంగానూ నేను తనకి భర్తగా సరిపోనని చెప్పే తనని ప్రతిసారి తన పుట్టింటికి పంపించాలని ప్రయత్నించాను. కానీ తను నేను కట్టిన ఆ తాలిబొట్టుకి గౌరవించి నేనే తన భర్తని నమ్మి నా ఇంట్లో చాలా కష్టాలు పడింది. తనకి భోజనం పెట్టలేదు, అయినా సరే ఎదుర్కొని నిలబడింది. ఇంట్లో ఎవ్వరం కూడా తనతో మాట్లాడలేదు. కానీ తన అల్లరితో అందర్నీ తన వాళ్ళని చేసుకుంది. ఇన్ని చేసినా తనని నేనెందుకు దూరం చేసుకుంటాను? నా భార్య ఎక్కడున్నా సరే తనని తిరిగి తీసుకొస్తాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి ఇక దేవా అయితే ఇన్స్పెక్టర్ని అడగడంతో ఇన్స్పెక్టర్ మనసులో కూడా దేవా కళ్ళల్లో మిథున మీద ప్రేమ, అలాగే మిథున కోసం ఆరాటపడ్డం అదంతా చూసి వీడు చెప్పింది నిజమేనా? వీడిని చూస్తుంటే నాకు నిజమనిపిస్తుంది. అనవసరంగా నేను వీడి మీద అనుమానపడ్డానా? ఒకవేళ వీడు మిథునని కిడ్నాప్ చేయకపోతే ఇంకెవరు కిడ్నాప్ చేసుంటారు అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ ఆలోచిస్తుంటే దేవా, మేడం మిమ్మల్ని నా భార్యని కాపాడుకోవడానికి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్, మీకు దండం పెడతాను. ఆ తరువాత మీరు ఎట్లాంటి శిక్ష వేసినా వేయించుకుంటాను అని చెప్పి ఇక దేవా అయితే ఇన్స్పెక్టర్ని ప్రాధేయపడటంతో ఇన్స్పెక్టర్ కూడా, చూడు, కేవలం నువ్వు చెప్తున్న మాటల మీద నమ్మకంతోనే నిన్ను మళ్ళీ బయటికి వదులుతున్నాను. ఒకవేళ నీ వల్లే మిథునకి ఏదైనా ప్రమాదం కలిగి ఉంటే కనుక నిన్ను మాత్రం వదిలిపెట్టను. 24 గంటల్లో నువ్వు మిథునని తీసుకురావాలి, లేకపోతే నిన్ను ఏం చేస్తానో కూడా నాకే తెలీదు అని అంటుంటే ఇక దేవా, చూడండి, ఇంతవరకు తనని నా భార్య అనుకోలేదు, కానీ ఇప్పటి నుంచి నా భార్య అనుకుంటున్నాను. తనని తిరిగి మళ్ళీ తీసుకొస్తాను. అలాగే తనని కిడ్నాప్ చేసిన వాళ్ళని వదిలిపెట్టను, ప్రాణాలతో వదిలిపెట్టను అని చెప్పి ఇక దేవా అయితే అక్కడి నుంచి వెళ్తాడు. ఇక్కడ చూస్తే ఇక త్రిపుర అయితే హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి, మావయ్య గారు ఏంటి మీరు ఇంత జరుగుతున్నా ఇంత సైలెంట్గా ఉంటున్నారు? ఇక్కడే ఉండి ఏం చేస్తాం? ముందు మనం మన ఊరు వెళ్ళిపోదాం పదండి. హైదరాబాద్లో మిథునని ఎలా వెతికి తెచ్చుకోవాలో దాని గురించి ఆలోచిద్దాం. ఇక్కడ వీళ్ళ ఓవర్ యాక్షన్ చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడుతూ ఉంటే అక్కడ ఎవరూ లేకపోవడంతో హరివర్ధన్ చాలా కోపంగా త్రిపుర అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా త్రిపుర భయపడుతూ, మావయ్య గారు ఏమైంది అని అంటూ ఉంటే ఇక హరివర్ధన్, చూడు త్రిపుర, నువ్వు చెప్పినట్టుగా నిజంగానే మిథునని దేవా కనిపించకుండా చేస్తే తను నా దగ్గర గెలిచినట్టే కదా. తర్వాత తన భర్తతో తను సంతోషంగా ఉండొచ్చు కదా. దేవా మిథునని ప్రేమిస్తే వాళ్ళిద్దరి మధ్యలో నిజంగానే ప్రేమానుబంధాలు ఉంటే ఇలా మిథునని దాచాల్సిన అవసరమేముంది? ఒకవేళ వాడు డబ్బు కోసమే చేస్తే ఆ రోజు మీరు వాడికి ₹1 కోటి ఇచ్చినప్పుడే ఆ డబ్బులు తీసుకుని మనం మిథునని వదులుండేవాడు. కానీ వాడు డబ్బు మనిషి కాదు. అలా అని మిథున వాణ్ణి మిథునని వాడు కిడ్నాప్ చేశాడని కూడా నేను నమ్మను. ఎవరో మిథునని కావాలని కిడ్నాప్ చేసి అది దేవ మీద వేస్తున్నారని నాకు అర్థమైంది అని అంటుంటే ఒక్కసారిగా త్రిపుర కంగారు పడుతూ, మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? ఎవరికో మనం మిథునని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏముంటుంది చెప్పండి అని చెప్పి ఇక త్రిపుర అయితే తడబడుతూ హరివర్ధన్కి సమాధానం చెప్తుంది. ఎంతైనా హరివర్ధన్ హైకోర్టు జడ్జి కదా, ఎదుటి వాళ్ళ కంగారులో ఉన్న విషయాన్ని కూడా చదివేస్తాడు. ఇక హరివర్ధన్ అయితే త్రిపుర వైపు అనుమానంగా చూస్తూ, అమ్మా త్రిపుర, ఏమైందమ్మా, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు? అయినా నీకు మిథున ఎక్కడుందో తెలియదు కదా, నువ్వు మిథునని దేవానే తీసుకెళ్ళడని అనుమానిస్తున్నావు కదా, మరి ఇంతలో ఎందుకంత కంగారు పడుతున్నావు అని అంటుంటే ఇక త్రిపుర అయితే వెంటనే తన మోహానికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ, అది మావయ్య గారు అదేం లేదండి, నాకెందుకో మిథున మాత్రం ఆ దేవాగడే మాయం చేసినట్టు అనిపిస్తుంది. అనవసరంగా మీరు అత్తయ్య గారి మాటలు నమ్మి వాణ్ణి నమ్మి మోసపోతున్నారు అని అనుకుంటూ త్రిపుర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక హరివర్ధన్ అయితే తన మనసులో త్రిపురేంటి అంత కంగారు పడుతుంది, తను నా దగ్గర ఏదన్నా నిజాన్ని దాచిపెడుతుందా? అయినా అందరం మిథున కనిపించట్లేదని కంగారు పడుతుంటే తను మాత్రం ఇక్కడే ఉండి ఏం చేస్తాం, హైదరాబాద్ వెళ్ళిపోదామంటుందేంటి? అంటే త్రిపుర నేనేమన్నా పొరపడుతున్నానా అని చెప్పి ఇక హరివర్ధన్ ఆలోచిస్తూ త్రిపుర మీద ఒక కన్నేస్తాడు. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే సూర్యకాంతమైతే బ్రేక్ డాన్స్లే వేస్తుంది. సూర్యకాంతాన్ని చూసినా ఇక పని మనిషి, అమ్మగారు ఏంటండి ఇట్లా డాన్స్ చేస్తున్నారు, అయినా అంత సంతోషపడే విషయం ఏముంది అని అంటుంటే, ఇందాకేగా చూసావు ఆ త్రిపుర నాకు డబ్బులు ఇవ్వడం, ఈ డబ్బుని నేను రెట్టింపు చేసుకునే మంచి మంచి అవకాశం దొరికింది అని అంటుంటే ఒక్కసారిగా పని మనిషి ఇక కాంతం వైపు చూస్తుంది. కాంతం, ఏంటే అలా చూస్తున్నావు, చూడు ఇది సీక్రెట్, ఎవ్వరికీ చెప్పకూడదు అని చెప్పి ఇక సూర్యకాంతమైతే లోపలికి వెళ్ళి ఇంతకు ముందు జరిగిన ఒక సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటుంది. త్రిపుర ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ చాలా కంగారు పడుతుంది. ఇక త్రిపుర కంగారుని చూసిన సూర్యకాంతం దగ్గరికెళ్ళి త్రిపుర మాటల్ని వినాలని ప్రయత్నిస్తుంది. కానీ త్రిపుర మాటలు సూర్యకాంతానికి ఏమీ వినిపించవు. కానీ సూర్యకాంతం మాత్రం తను అన్నీ విన్నట్లుగా బిల్డప్ ఇస్తూ ఇక త్రిపుర ముందుకెళ్తుంది. ఒక్కసారిగా త్రిపుర కంగారు పడుతూ కాల్ కట్ చేస్తుంది. ఇక సూర్యకాంతం అయితే ఏంటి విషయం అన్నట్టుగా కళ్ళని పైకెగరేస్తుంది. ఇక త్రిపుర అయితే కాంతం మొత్తం వినేసిందని అర్థమైపోయి, చూడు ఈ విషయాన్ని ఎవరితోన్నా చెప్పావంటే నిన్ను ఏం చేస్తానో కూడా నాకే తెలియదు అని చెప్పి ఇక త్రిపుర అయితే టంగ్ స్లిప్ అవుతుంది. అంతలో కాంతం తన మనసులో, ఓహో అయితే ఈవిడ గారు ఏదో తప్పు పని చేశారు, దాన్ని నేను వినేశాననుకుని ఇంతలా కంగారు పడుతుంది, దీన్ని వాడుకుని ఈవిడ దగ్గర మనం డబ్బులు గుంజేయచ్చు, అమ్మని అమ్మమ్మో ఈ కాంతానికి బాగా తెలివితేటలు పెరిగిపోయాయి అని చెప్పి తనకు తను భుజం మీద తట్టుకుంటూ ఇక త్రిపుర వైపు చూసి, చూడండి ఈ విషయాన్ని మీరు చెప్పినట్టుగానే ఎవరితో చెప్పను, కానీ ఈ మధ్య నాకు డైమండ్ నెక్లెస్ మీద బాగా కళ్ళు పడ్డాయి, దాన్ని కొనుక్కోవాలని చాలా ఆశపడుతున్నాను, దాన్ని ఎలా కొనుక్కోవాలా అర్థం కావట్లేదు అని చెప్పి ఇక సూర్యకాంతమైతే త్రిపుర వైపు చూస్తూ తలగొక్కుంటుంది. ఇక త్రిపుర, చూడు అర్థమైంది, నీకిప్పుడు డైమండ్ నెక్లెస్ కావాలి అంతే కదా, చూడు హైదరాబాద్ వెళ్ళగానే ఆ నెక్లెస్తో నీ మోహాన కొడతాను, కానీ ఇక ఈ విషయాన్ని నువ్వు ఇక్కడితోనే మర్చిపోవాలి అనుకుంటూ ఇక త్రిపుర లోపలికెళ్ళిపోతుంది. కాంతమైతే, ఏంటి డైమండ్ నెక్లెస్తో సరిపెట్టేస్తానని ఎట్లా అనుకుంటున్నావు? అసలు డైమండ్ నెక్లెస్ అంటే నోరెళ్ళ పెడతావనుకున్నా, కానీ కొని పడేస్తాను అంటున్నావంటే నువ్వు ఏదో పెద్ద విషయాన్ని దాచిపెట్టావని అర్థమవుతుంది అని చెప్పి కాంతం తన మనసులో అనుకుంటూ ఇక మళ్ళీ డ్యాన్స్ చేసుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఇక శారద అయితే సత్యమూర్తి దగ్గర కూర్చుని సత్యమూర్తితో, ఏవండి ఏంటండి ఇలా జరుగుతుంది, అసలు మన మిథున ఎక్కడుందండి, ఏమైపోయిందండి, నాకెందుకో మిథున విషయంలో చాలా భయంగా ఉందండి అని అంటుంటే ఇక సత్యమూర్తి శారద చెయ్యి పట్టుకుని, చూడు శారద, ఇంతవరకు ఆ అమ్మాయి మన ఇంటి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ తన కొత్త జీవితాన్ని మొదలు పెడితే బావుండేది అనిపిచ్చేది, కానీ మొదటిసారిగా తను నా కోడలనుకున్నాను, తను తిరిగి మళ్ళీ మన ఇంటికి రావాలని కోరుకుంటున్నాను, నా కొడుకు ఖచ్చితంగా నా ఇంటి దేవతని తిరిగి తీసుకొస్తాడన్న నమ్మకం నాకుంది అని చెప్పి ఇక సత్యమూర్తి మాట్లాడుతూ ఉంటే సత్యమూర్తి మాటలకి వెనక నుంచి వింటున్న హరివర్ధన్ అలాగే శారద లలిత ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. లలిత అయితే చాలా సంతోషంగా, ఏమండి విన్నారుగా, మన అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఎన్ని కష్టాలు పడుతుందా అని మీరు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉండేవారు. కానీ వాళ్ళు మన మిథున కోసం ఎట్లా మాట్లాడుకుంటున్నారో వింటున్నారుగా. వాళ్ళు మన మిథునని సంతోషంగా చూసుకుంటారండి. అక్కడ మన అమ్మాయి సంతోషంగా ఉంటుందని నేనెప్పుడు చెప్పినా నా మాట వినలేదు అని అనడంతో ఇక హరివర్ధన్ ఏమీ చెయ్యలేక తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే మిథున అయితే, నన్ను ఎవరు కిడ్నాప్ చేశారు, అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చాను, ఇదంతా నా పొరపాటు వల్లే. నేను దేవతో కలిసొస్తే నాకు ఇట్లాంటి గతి పట్టుండేది కాదు. అయినా నన్ను ఆదిత్య గుడి దగ్గర డ్రాప్ చేస్తాను, లిఫ్ట్ ఇస్తానని తీసుకొచ్చాడు. తరువాత గుడి దగ్గర నుంచి ఏం జరిగిందో నాకెందుకని గుర్తు రావట్లేదు. అసలు ఈ ఇల్లు ఎవరిది, ఆదిత్య ఏమైపోయాడు అని చెప్పి ఇక మిథున అయితే తనను తను ఆలోచిస్తూ ఇల్లంతా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో పైనుంచి ప్లేట్లో భోజనం పెట్టుకుని కిందకి ఒక వ్యక్తిని దిగుతున్నట్టుగా చూపిస్తారు. ఇక మిథున అయితే అతన్ని చూడటానికి దగ్గరగా వెళ్తుంది. చీకట్లో అతని మొహం కనిపించకపోవడంతో మిథున అక్కడ ఉన్న లైట్ స్విచ్ అన్నింటినీ కూడా వేస్తూ ఉంటుంది. కానీ అతనే ఒక స్విచ్ని ఆన్ చేస్తాడు. ఆ లైటింగ్లో ఆదిత్య మొహం చూసి ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. ఆదిత్య నువ్వా అని అడగడంతో ఇక ఆదిత్య, అవును అవును మిథున, నేనే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను. కాస్త నీకు నా మీద కోపం రావచ్చు, కానీ నేను తప్పని తెలిసినా చెయ్యక తప్పలేదు అని అంటుంటే ఆదిత్య, నీకు పిచ్చి పట్టిందా? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నేను దేవాకి భార్యని, కానీ నువ్వు నన్నిలా ఎవ్వరికీ చెప్పకుండా ఎత్తుకురావడమేంటి? దీన్ని కిడ్నాప్ అంటారన్న సంగతి నీకు తెలుసా అని అంటుంటే, చూడు మిథున, నువ్వు ఏమన్నా అనుకో, కానీ నిన్ను నా దగ్గరికి తెచ్చుకోవడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక నుంచి నిన్ను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టను. నీకోసం ఎంతగానో పరితపిస్తున్నా ఈ ఆదిత్యకి ఈ రోజు నుంచి సంతోషం అనేది మొదలయ్యింది అని చెప్పి ఆదిత్య మాట్లాడుతూ ఉంటే ఆదిత్య మాటలకి ఒక్కసారిగా మిథున, ఆదిత్య పిచ్చి పట్టిందా నీకేమన్నా? ఒకప్పుడు నా సంతోషం కోరుకునే నువ్వు ఇప్పుడు నా బాధని కోరుకుంటున్నావా అని అంటూ ఉంటే ఇక ఆదిత్య అయితే మిథున దగ్గరికి వెళ్ళి, చూడు మిథున, ఇంతకుముందు నిన్ను సంతోషంగా చూసుకోవాలి అనుకునేవాణ్ణి, కానీ నువ్వు నాతోనే ఉండాలి, నువ్వు నాకు మాత్రమే కావాలి, నాకు మాత్రమే సొంతం అవ్వాలి అని కోరుకుంటున్నాను. అందుకే నిన్ను తీసుకొచ్చేశాను. ఇక నా నుంచి నిన్ను ఎవ్వరూ విడతీయలేరు, ఎవ్వరూ నా నుంచి నిన్ను తీసుకెళ్లలేరు అని చెప్పి ఇంకా ఆదిత్య అయితే మిథునతో మాట్లాడుతుంటే చాలా కోపంగా మిథున ఆదిత్య చంప పగలగొడుతుంది. ఒక్కసారిగా ఆదిత్య చాలా సంతోషంగా, మిథున నువ్వు నన్ను టచ్ చేసావా? నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఆదిత్య మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా మిథున అయితే, ఆదిత్య నీకు పిచ్చి పట్టిందా? చిన్నప్పటి నుంచి నిన్ను ఏ రోజు కూడా అట్లాంటి ఉద్దేశంతో చూడలేదు. నువ్వు నాకు చిన్నప్పటి నుంచి ఎంతో సహాయం చేసావు. నీ మీద నాకు ఒక మంచి ఒపీనియన్ ఉంది. కానీ నువ్వు ఇట్లా చేస్తావని కలలో కూడా ఊహించలేదు. పాపం నా కోసం దేవా ఎంతలా వెతుకుతున్నాడో అని అంటుంటే, ఆ రౌడీ గడి కోసమే కదా నన్ను వద్దని వెళ్ళిపోమన్నావు. అయినా నేనెందుకు వెళ్ళిపోవాలి? చిన్నప్పటి నుంచి నువ్వే ప్రాణమంటూ నీ చుట్టూ తిరిగాను. నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అనుకున్నాను. కానీ నువ్వేం చేసావు? నువ్వు ఆ రౌడీగాడు కట్టిన తాళికి విలువిచ్చి వాడి వెనక వెళ్ళిపోయావు. వాడు ఏ రోజన్నా నిన్ను ఒక మనిషిలా అన్న చూశాడా అని చెప్పి ఇక దేవా గురించి ఆదిత్య తప్పుగా మాట్లాడుతూ ఉంటే తట్టుకోలేని మిథున దేవ మళ్ళీ ఆదిత్య చెంప పగలగొట్టి, ఛీ, నీ గురించి నేను ఇన్ని రోజులు అనుకున్నదంతా అబద్ధమని అర్థమైంది. కానీ నువ్వు ఇంత నీచంగా ఎట్లా ఆలోచిస్తున్నావు ఆదిత్య అని చెప్పి ఇక మిథున అయితే ఆదిత్య మీద కోపంతో అక్కడి నుంచి పక్కన ఒక గది ఉంటే ఆ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంటుంది. ఆదిత్య మాత్రం మిథున తనని టచ్ చేసిందని అలాగే మిథున తన దగ్గరే ఉందని చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఆదిత్యకి ఫోన్ అయితే వస్తుంది. ఆ ఫోన్ చూసిన ఆదిత్య అక్కేంటి ఇప్పుడు చేస్తుంది అని చెప్పి ఇక కాల్ లిఫ్ట్ చేసి, అక్క అక్కడ ఏం జరుగుతుంది అని అంటుంటే ఇక త్రిపుర గట్టిగా నవ్వుతూ, ఆదిత్య మనం అనుకున్నట్టుగానే మిథునని కిడ్నాప్ చేసింది ఆ దేవగాడే అని చెప్పి ఇన్స్పెక్టర్ దేవగాడిని అరెస్ట్ చేసి లోపలేశారు. ఇప్పుడు వాడికి బయటికొచ్చే అవకాశం కూడా లేదు. ఇక మిథున నీ దగ్గర సేఫ్గా ఉంది. చూడు, మిథున ఎట్లాంటిదో నాకు బాగా తెలుసు. తను ఆఫ్టర్ ఆల్ ఆ రౌడీగాడు కట్టిన తాళికి విలువిచ్చి తన భార్యగా ఆ రౌడీగాడితో పాటు ఆ ఇంట్లోనే చాలా కష్టాలు పడ్డానికి కూడా రెడీ అయిపోయింది. ఆడదానికి మెడలో తాలి కంటే మానం ముఖ్యం. అదే కనుక దూరమైతే చచ్చినట్టు నీ దగ్గర పడుంటుంది అని అంటుంటే ఆదిత్య, అక్క ఏం మాట్లాడుతున్నావక్క, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, చూడు ఆదిత్య, నువ్వు మిథునని ఎంతగా ప్రేమిస్తున్నావో నాకు తెలుసు. మిథునని దక్కించుకోవడానికి నువ్వు ఎంతో ఆశపడుతున్నావు. మరి తను నీకు దక్కాలి అంటే తప్పని తెలిసినా నువ్వు తప్పు చేసి తీరాల్సిందే. మిథునని నీదాన్ని చేసుకో, తరువాత మిథున చచ్చినట్టు నీ భార్యగా నీ దగ్గరే పడుంటుంది అని చెప్పడంతో ఇక ఆదిత్య అక్క అని అంటుంటే, చూడు ఆదిత్య, ఇదంతా నీకోసమే చేస్తున్నాను. నువ్వు ఒకవేళ మిథునని ఏం చేసినా అక్కడ ఇక్కడ హరివర్ధన్ మావయ్య ఏమీ అనరు. ఆయనకి నిదానంగా అర్థమయ్యేలా నేను చెప్తాను అని చెప్పి ఇక త్రిపుర కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ దేవ కనిపిస్తాడు. ఒక్కసారిగా దేవని చూసిన త్రిపుర షాక్ అయిపోతూ తన చేతిలో ఉన్న మొబైల్ని పడేస్తుంది. ఇక దేవ అయితే త్రిపుర గొంతు పట్టుకుని, చెప్పు ఎక్కడుంది, ఎక్కడుంది మిథున, చెప్తావా లేకపోతే చంపేమంటావా అని చెప్పి ఇక దేవ అయితే త్రిపుర గొంతుని గట్టిగా నులుముతుంటాడు. ఇక త్రిపుర అత్తయ్య మావయ్య కాపాడండి కాపాడండి అని గట్టిగా అరవడంతో ఇక రాహుల్ అలాగే హరివర్ధన్ ఇక కుటుంబ సభ్యులందరూ కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. రాహుల్ అయితే రేయ్ రౌడీ వదలరా, తన్నెందుకు అలా పట్టుకున్నావు, వదలరా నాన్న చూడు వీడేం చేస్తున్నాడు అని చెప్పి ఇక రాహుల్ అయితే అందరినీ పిలుస్తూ ఉంటే ఇక సత్యమూర్తి అలాగే శారద లలిత అందరూ కూడా దేవాని విడిపించడానికి చూస్తారు. కానీ హరివర్ధన్ మాత్రం అట్లానే చూస్తుంటే రాహుల్, నాన్న ఏంటి నాన్న ఇంత జరుగుతున్నా మీరేం మాట్లాడట్లేదు అని అంటుంటే, ఏం మాట్లాడాలి, నీ భార్య తన తమ్ముడితో కలిసి నా కూతుర్ని కిడ్నాప్ చేసిందన్న నిజం తెలిసిన తర్వాత కూడా ఏం మాట్లాడాలి, నా అల్లుడు తన భార్య కోసం ఎంతగా పరితపిస్తున్నాడో చూసిన తర్వాత కూడా తనతో ఏం మాట్లాడాలి అని చెప్పి ఇక హరివర్ధన్ మాటలకి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక మొత్తానికి మిథున ఎక్కడుందో తెలిసిపోయింది. మిథునని కాపాడడానికి అల్లుడు అలాగే మామ ఇద్దరూ కలిసి ఇక మిథున కోసమైతే బయలుదేరతారు. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.